నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని దగదర్తి మండలం మనుబోలుపాడు గ్రామంలో వినాయక చవితి ఉత్సవానికి జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి Gunukula Kishore, police complaints cell authority of government advocate Ramadevi ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. Andhra Pradesh film industry fight masters association president Veguru Adi Maharaj, Suman fans association president SK Rasheed విచ్చేసి వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా కరాటే విన్యాసాలను, భరతనాట్య నృత్యాలను తిలకించి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని, ఆ దేవుని మనస్ఫూర్తిగా ఆరాధించడానికి ఇటువంటి పండుగలు మరెన్నో జరుపుకోవాలని, మనం చేసే పనిలో ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండాలంటే వినాయక స్వామిని మొట్టమొదట పూజ చేస్తే అనుకున్న పని విజయవంతం అవుతుందని, అదేవిధంగా పిల్లలు చేసిన కరాటే విన్యాసాలను మానసిక ఉల్లాసంగాని శారీరక దృఢత్వంగాని ఉండాలంటే తప్పనిసరిగా యోగా, కరాటే లాంటివి నేర్చుకోవాలన్నారు. అంతేకాదు, ఇప్పుడున్న సమాజంలో కరాటే ఆడపిల్లలకు ఆత్మరక్షణగా ఉపయోగపడుతుందని ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గునుకుల కిషోర్, రమాదేవి వారి యొక్క మాటల్లో తెలియజేశారు. అంతేకాదు, అక్కడ గుడి నిర్మాణంలో సహాయం చేయడానికి గవర్నమెంట్ కి తెలియజేస్తామని, వారి వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఆ గుడికి సంబంధించిన కమిటీ సభ్యులు V Venkatakrishnaiah, V Venkateswarlu, V Adi Maharaj, K Srinivasulu, K Srinu పాల్గొన్నారు.
చేసుకుంటున్నాం. అలాగే సభను ఉద్దేశించి ఒక్కొక్క అతిథిని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ముందుగా మేడం గారిని మాట్లాడవలసిందిగా తెలియజేసుకుంటున్నాము.
రావాల్సి వచ్చింది. మీ అందరిని చూడడం సంతోషంగా ఉంది. కరాటే అనేది మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఒక మంచి కళ. నేను
జడతో బ్రేక్ చేయడం జరుగుతుంది. That is the special of Adi Maharaj.
Guru ఆదినారాయణ, నెల్లూరు జిల్లా స్క్వై మార్షల్ ఆర్ట్స్ జనరల్ సెక్రటరీ, అదేవిధంగా నెల్లూరు జిల్లా cinema fight master association president, next Andhra Pradesh film industry association ప్రెసిడెంట్గా నేను ప్రజెంట్ చేస్తున్నాను. అయితే ఈ రోజున వినాయక చవితి సందర్భంగా మనుబోలుపాడు గ్రామం, దగదర్తి మండలంలోని మనుబోలుపాడు గ్రామంలో ఇక్కడ ఒక పండుగ వాతావరణాన్ని సో తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ ఇటువంటి కార్యక్రమాన్ని ఇంతకుముందు ఎప్పుడూ మేము చేయలేదు. సో ఇదే మొట్టమొదటిగా మేము ఇక్కడ చేయడం కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని నా వంతు హెల్ప్గా నేనేం చేయాలని ఆలోచన చేసి ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమానికి అన్నీ కూడా నేను చేయగలిగింది నేను ఇప్పుడు చేశాను. సో అందులో భాగంగా మనకి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి మన జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి గునుకుల కిషోర్ సార్ వచ్చినందుకు thank you so much sir. And నేను పిలవగానే సార్ వచ్చారు. అదేవిధంగా అడ్వకేట్ రమాదేవి గారు, మేడం గారు వచ్చి మాకు సపోర్ట్ చేశారు. చక్కగా ఇక్కడ జరిగినటువంటి కొన్ని సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా వీక్షించారు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి సుమన్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన సుమన్ గారు, రషీద్ గారు వచ్చారు. సో నెక్స్ట్ అదేవిధంగా ఇంకా కొంతమంది కూడా మాకు సపోర్ట్ చేస్తూ senior karate master Vasant Kumar sir, అదేవిధంగా మన హజరత్ బాబు సార్, వేగూరు హజరత్ బాబు సార్, ఈ విధంగా మేము అందరూ కూడా వచ్చి మాకు సపోర్ట్ చేశారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మాకున్నటువంటి ఒక గుడి ఏదైతే ఉందో ఆ గుడిని మేము ఇంకొంచెం ఒక షెల్టర్ లాగా మేము నిర్మించుకోవాలని చెప్పి ఒక ఆలోచన చేశాము. ఆ ఆలోచనకి మాకు సరైనటువంటి వ్యక్తి మన కిషోర్ సార్ జనసేన పార్టీ తరఫున మాకు చేయగలరని మాకు ఆశ ఉంది. సో సార్ అయితేనే చేయగలరు అన్న నమ్మకంతో సార్ని నేను పిలిచాను. పిలవగానే చక్కగా మాకు సపోర్ట్ చేశారు. Thank you so much sir. కాబట్టి ఈరోజు మా ఊరిలో మేము ఇటువంటి ప్రోగ్రామ్ని నిర్వహించడం ఇదే మొదటిసారి. ఇలా ప్రతి సంవత్సరం కూడా మేము జరుపుకోవాలని కోరుకుంటూ, సో అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మిగతా అందరూ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. కానీ ఇటువంటి పండుగ వాతావరణాన్ని ప్రతి సంవత్సరం జరుపుకోవాలని అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా మనుబోలుపాడులో మా ఆది గారి కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
Thank you sir.
కరాటేలో ఎంతోమందికి ఆసక్తి ఉంటుంది, దాన్ని ముందుకు తీసుకెళ్లేది కూడా చాలా కష్టం. ఎందుకంటే ఆర్థికంగా అంత సపోర్ట్ ఉండదు. ఎన్నో ఏళ్ల నుంచి కరాటే శిక్షణలో విద్యను అభ్యసిస్తూ ఎంతోమందికి పిల్లలకి కూడా కరాటే నేర్పుతూ ఫిఫ్త్ డాన్ అనే స్టేజ్ దాకా కూడా వెళ్ళారు. ఇవన్నీ మేము పేరు కిండమే కానీ ఎప్పుడు చూడలేదు. ఆయన పిలుపుని మన్నించి ఇక్కడికి రావడం జరిగింది. ఎంతో ప్రేమగా పిలిచారు. ఆయనకి జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ప్రేమ అభిమానులు కనిపించాయి. అవే ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి మమ్మల్ని ఇక్కడ దాకా రానిచ్చాయి. ఈరోజు గ్రామాల్లో అవేర్నెస్ తీసుకురావాలని, ఇదే కరాటే శిక్షణ అయితే ఏమి, సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఏమి నెల్లూరులో జరిగితే కొంత రెవెన్యూ వస్తుంది, చాలామంది జనాభా వస్తారు, చప్పట్లు ఇవన్నీ సహజం. వాళ్ళ ఊరు నుంచి ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మహిళలు కరాటే విద్యను అభ్యసించాలి, సెల్ఫ్ డిఫెన్స్ ఉండాలి అని చెప్పి అందరికీ తెలియజేసే విధంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అభినందనలు తెలుపుతున్నాను. అది కూడా ఇటువంటి వారిని చూసి కరాటే నేర్చుకోవాలని ఎంతో ఉత్సాహం ఉంది. ఇటువంటి గురువులు.
100 సంవత్సరాలు ఇట్టే ఉంటాను నేను.
సార్
నాకు ఆ ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. నాలాగా నా శిష్యులు కూడా, నా ఫ్రెండ్స్ కూడా అదే విధంగా తయారవుతారని నమ్మకం.
sir Vasant Kumar sir.